ఈనాటి మన మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన మాజీ ఎంపీటీసీ గోలి నరేందర్ రెడ్డి గారు, అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు పెట్టయ్య గారికి, అలాగే మన ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మాజీ వార్డు సభ్యులకు, గ్రామ పెద్దలకు మరియు పత్రికా సోదరు మహిళా మనులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాటి మన మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు. తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, వదినగా అందరినీ కూడా లాలించి, కుటుంబ బాధ్యతను కూడా మోస్తూ, అందరినీ కూడా, కుటుంబంని కూడా ఒక తాటిపైకి తీసుకువచ్చి, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ మహిళలు కుటుంబ బాధ్యతను ఎంతో జాగ్రత్తగా నిర్వర్తిస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు చూసినట్లయితే గతంలో కంటే కూడా ఇప్పుడు చూసుకున్నట్లయితే మన పూర్వ